నమస్కారం. ఈరోజు మనం AXISCADES అనే ఒక కంపెనీ గురించి మాట్లాడుకోబోతున్నాం. వాళ్ల కథ చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఒక బిలియన్ డాలర్ కంపెనీగా మారాలనే పెద్ద మిషన్లో ఉన్నారు. అసలు వాళ్ల లేటెస్ట్ ఫైనాన్షియల్ రిపోర్ట్ ఏం చెప్తోంది? ఆ లక్ష్యాన్ని ఎలా చేరుకోవాలనుకుంటున్నారు? అదంతా ఇప్పుడు చూద్దాం.
సరే, ముందుగా వాళ్ల మిషన్ ఏంటో చూద్దాం. ఒక బిలియన్ డాలర్ మిషన్. వినడానికి చాలా పెద్దదిగా ఉంది కదా? ఇది కేవలం ఓ టార్గెట్ మాత్రమే కాదు, భవిష్యత్తుపై వాళ్ల సంకల్పం ఎంత బలంగా ఉందో ఇది చూపిస్తుంది.
ఈ మాటలు చూడండి, స్వయంగా కంపెనీ ఫౌండర్, చైర్మన్ చెప్పినవి. పవర్ 930 అనే ఒక ఇనిషియేటివ్ మొదలుపెట్టారట. దీని లక్ష్యం ఏంటంటే 2030 కల్లా 9,000 కోట్ల రూపాయల రెవెన్యూ సాధించడం. అంటే సుమారుగా $1 బిలియన్. అబ్బా, ఇది మామూలు విషయం కాదు. ఇంత పెద్ద టార్గెట్ పెట్టుకోవడానికే చాలా ధైర్యం ఉండాలి.
అసలు ఇంతకీ ఈ పవర్ 930 అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది వాళ్ల రోడ్ మ్యాప్. 2030 ఫినాన్షియల్ ఇయర్ ముగిసేసరికి ఆ బిలియన్ డాలర్ల మార్కును ఎలా టచ్ చేయాలి అనేదానికి వాళ్లు వేసుకున్న ఒక పక్కా స్ట్రాటజిక్ ప్లాన్ అన్నమాట.
ఓకే, టార్గెట్ అయితే సెట్ చేసుకున్నారు. మరి ఆ టార్గెట్ని ఎలా రీచ్ అవుతారు? వాళ్ల బ్లూ ప్రింట్ ఏంటి? ఆ వివరాల్లోకి వెళ్దాం పదండి.
వాళ్ల ప్లాన్లో ముఖ్యంగా నాలుగు స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్ది, రాబోయే 2 ఏళ్లలో వాళ్ల కోర్ బిజినెస్లో ఇయర్ ఆన్ ఇయర్ 40%కి పైగా గ్రోత్ సాధించాలి. చాలా అగ్రెసివ్ టార్గెట్. ఇక రెండోది, వాళ్ల బిజినెస్ మోడల్ని మార్చేయడం. అంటే ఇప్పటిదాకా సర్వీసులపై ఫోకస్ చేశారు కదా, ఇప్పుడు అలా కాకుండా ఎక్కువ వాల్యూ ఉండే ప్రోడక్ట్స్, సొల్యూషన్స్ వైపు వెళ్ళడం. మూడోది, మరి ఈ ప్రోడక్ట్స్ తయారు చేయాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి కదా, అందుకే కొత్తగా భారీ ఫ్యాక్టరీలు కట్టడం. ఫైనల్గా నాలుగో స్టెప్ ఏంటంటే గ్లోబల్ లీడర్స్తో పార్ట్నర్షిప్స్ చేసుకోవడం.
సరే, ప్లాన్స్ అన్నీ బానే ఉన్నాయి. కానీ మాటలు కాదు కదా, నంబర్స్ మాట్లాడాలి. మరి వాళ్ళ లేటెస్ట్ ఫినాన్షియల్స్ ఏం చెప్తున్నాయి? ఈ పెద్ద ప్లాన్కి సపోర్ట్గా ఉన్నాయా లేదా? ఇప్పుడు ఆ నంబర్స్ చూద్దాం.
ఇక్కడ ఈ చార్ట్ చూడండి. ఇది వాళ్ళ ఆపరేషన్స్ నుంచి వచ్చిన రెవెన్యూ. లాస్ట్ ఇయర్ ఇదే క్వార్టర్లో 265 కోట్లుంటే ఈ ఇయర్ అది 299 కోట్లకు పెరిగింది. గ్రోత్ అయితే క్లియర్గా కనిపిస్తోంది. ఇది వాళ్ళ లాంగ్ జర్నీకి మంచి స్టార్ట్ అనే చెప్పాలి.
అంటే ఇయర్ ఆన్ ఇయర్ గ్రోత్ చూస్తే 13%. ఇది ఖచ్చితంగా వాళ్ల ప్లాన్ సరైన డైరెక్షన్లో వెళ్తోందనదానికి ఒక స్ట్రాంగ్ సిగ్నల్. అయితే రెవెన్యూ పెరగడం ఒక ఎత్తైతే అసలు స్టోరీ అంతా ప్రాఫిటబిలిటీలో ఉంది. అక్కడే అసలు మ్యాజిక్ జరిగింది.
ఇది చూడండి, ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ అంటే పన్నులన్నీ కట్టాక మిగిలిన నికర లాభం ఏకంగా 88.9% పెరిగింది. ఇది నార్మల్ గ్రోత్ కాదు, ఎక్స్ట్రాడినరీ గ్రోత్.
సరే, ఇంత భారీ లాభం ఎలా సాధ్యమైంది? దానికి సింపుల్ ఆన్సర్, మరింత ఎఫిషియెంట్గా మారడం వల్ల. వాళ్ల పనితీరుని చాలా మెరుగుపరుచుకున్నారు.
ఈ నంబరే దానికి ప్రూఫ్. ఒక్కో ఎంప్లాయీ మీద వాళ్ల యాన్యువలైజ్డ్ EBITDA 47% పెరిగింది. అంటే వాళ్ళిప్పుడు ఎక్కువ వాల్యూ ఉన్న పనుల మీద ఫోకస్ చేస్తున్నారు. దీనివల్ల తక్కువ వనరులతో ఎక్కువ లాభం సంపాదించగలుగుతున్నారన్నమాట. వాళ్ల స్ట్రాటజీ షిఫ్ట్ ఎంత బాగా పనిచేస్తుందో చెప్పడానికి ఇదొక కీ మెట్రిక్. ఓకే, నంబర్స్ చాలా ఇంప్రెసివ్గా ఉన్నాయి. కానీ ఈ గ్రోత్ ఎక్కడ్నుంచి వస్తోంది? ఏ సెక్టార్స్లో వీళ్ళింతగా రాణిస్తున్నారు? భవిష్యత్తుని ఎలా నిర్మిస్తున్నారో చూద్దాం. AXISCADES ప్రధానంగా రెండు చాలా కీలకమైన డొమైన్స్లో పనిచేస్తోంది. ఒకటి కమర్షియల్ ఏరోస్పేస్, అంటే విమానయాన రంగం. రెండోది డిఫెన్స్, అంటే రక్షణ రంగం. ఈ రెండూ ఎంత ముఖ్యమైనవో మనందరికీ తెలుసు. ఈ రంగాల్లో వీళ్లు ఒక కీ ప్లేయర్గా ఎదుగుతున్నారు.
అయితే ఇలాంటి హైటెక్ రంగాల్లో రాణించాలంటే కేవలం ఐడియాలుంటే సరిపోదు. దానికి తగ్గట్టుగా ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చాలా పెద్ద ఎత్తున కావాలి.
దానికోసమే వాళ్ళు ఈ భారీ ప్రాజెక్టును మొదలుపెట్టారు. దేవనహల్లిలో ఏకంగా 3 మిలియన్ స్క్వేర్ ఫీట్, అంటే 30 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఒక కొత్త కాంప్లెక్స్ నిర్మాణం జరుగుతోంది. ఇది రాడార్లు, స్ట్రాటజిక్ ఎలక్ట్రానిక్స్ ఇంకా ఏరోస్పేస్ కోసం భారతదేశంలోనే అతిపెద్ద కాంప్లెక్స్లలో ఒకటిగా ఉండబోతుంది. వాళ్ల అంబిషన్ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఇందాక మనం వాళ్ల ప్లాన్లో పార్ట్నర్షిప్స్ గురించి మాట్లాడుకున్నాం కదా. ఇక్కడ చూడండి, వాళ్ళు ఎవరితో కలిసి పనిచేస్తున్నారో. ఎంబీడేఏ, ఇంద్రా, సిఏఎల్ఎస్ ఇవన్నీ గ్లోబల్ జైంట్స్. ఇలాంటి పెద్ద కంపెనీలతో టైఅప్ అవడం వల్ల వాళ్ల టెక్నాలజీ, ఎక్స్పర్టీస్ అన్నీ వీళ్లకు అందుబాటులోకొస్తాయి. ఇది వాళ్ల గ్రోత్కి ఒక పెద్ద బూస్ట్ ఇస్తుంది.
సో మొత్తంగా చూస్తే AXISCADES దగ్గర ఒక క్లియర్ విజన్ ఉంది. దాన్ని సాధించడానికి ఒక సాలిడ్ స్ట్రాటజీ కూడా ఉంది. అర్లీ నంబర్స్ కూడా చాలా ప్రామిసింగ్గా కనిపిస్తున్నాయి. కానీ అసలు ప్రశ్న ఏంటంటే, ఈ బ్లూ ప్రింట్ నిజంగా యాక్సిస్కాడేస్ను ఒక గ్లోబల్ పవర్ హౌస్గా మార్చగలదా? ఈ ప్రయాణం అంత సులువుగా ఉంటుందా? దీన్ని మనం గమనిస్తూ ఉండాల్సింది.